BIG BOSS ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న BIG BOSS 8 రెడీ అయింది. ఈ సెప్టెంబర్లో ప్రారంభం కాబోతున్న BIG BOSS 8 కి కంటెస్ట్ వీళ్ళని వీళ్ళ పేర్లు సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది. ఇక వీళ్ళ పేర్లకు వస్తే విష్ణుప్రియ, ఈమె ఇంతకుముందు జబర్దస్త్ లో చేస్తూ ఇప్పుడు యాంకరింగ్ గా చేస్తున్న ఈమె BIG BOSS 8 కి వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. శ్వేత నాయుడు, ఈమె డాన్సర్ గా పనిచేస్తూ మెహబూబ్తో ఎక్కువగా వీడియోస్ చేస్తున్న ఈమె ఇప్పుడు BIG BOSS కు వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అనిల్, my village channel తో పాపులర్ అయిన ఈయన గంగవ్వతో వీడియోస్ చేస్తూ ఇప్పుడు BIG BOSS 8 కి వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. బెర్రెలక్క, ఈమె ఒక వీడియోతో పాపులర్ అయిన ఈమె ఇప్పుడు BIG BOSS 8 కి వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. రోహిత్, ఈయన కొన్ని సినిమాల్లో యాక్టర్ గా పనిచేస్తున్న ఈయన ఇప్పుడు BIG BOSS 8 కి వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అమృత ప్రణయ్, ఈమె వీళ్ళ హస్బెండ్ చనిపోయిన తర్వాత కొన్ని రోజులు దూరంగా ఉంటూ యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ చేస్తూ ఉన్న ఈమె BIG BOSS 8 కి వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇంద్రనీల్, మొగలి రేకులు సీరియల్లో యాక్ట్ చేసిన ఈయన ఫేమస్ అయ్యి ఇప్పుడు BIG BOSS 8 కి వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. రీతు చౌదరి, ఇంతకుముందు ఈమె జబర్దస్త్ లో యాక్టింగ్ చేస్తూ ఇప్పుడు ఇంటర్వ్యూస్ చేస్తూ ఫేమస్ అయిన ఈమె ఇప్పుడు BIG BOSS 8 కి వస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇక వీళ్ళందరిలో BIG BOSS విన్నర్ ఎవరవుతారు అనుకుంటున్నారో కామెంట్ లో చెప్పండి.